పండు రాధను పొమ్మన్నాక రుక్మిణి అయితే ఏంటే ఇంకా ఇక్కడే నిల్చొని ఏడుస్తూ ఉన్నావు? ఇప్పుడు నువ్వు వెళ్తావా లేదంటే ఆ బొమ్మను విసిరేసినట్టు నిన్ను కూడా మెడ పట్టుకొని బయటకు విసిరేయాలా? మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోయి ఇంకొకసారి నా కొడుకు జోలికి వచ్చావనుకో మర్యాదగా ఉండదు. నన్ను, నా కొడుకుని, నా భర్తని నువ్వు వేరు చేయలేవే, నువ్వే పరాయి దానివి, ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న రాధ అయితే ఏడుస్తూ అలా బాధపడుతూ రుక్మిణిని చూస్తూ ఉంటుంది. ఇంకా దిష్టి బొమ్మలా ఇక్కడే నిలబడ్డావేంటి? మెడ పట్టుకొని బయటకు గెంటేయగలను, ఇక్కడి నుండి వెళ్ళిపో, ఇంకెప్పుడు మా వైపు చూడకు అని చెప్పి రుక్మిణి రాధతో అంటుంది. అది విన్న రాధ బాధపడుతూ అక్కడి నుండి అలా నడుచుకొని వెళ్తూ ఉంటుంది. ఇక రోడ్డుపై అలా నడుచుకొని వెళ్తూ ఉండగా తనకైతే ఆ ఎండకి కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తుంది. ఇక అలా ఏదైనా సరే రాధ మాత్రం పండు గురించి అలా ఆలోచిస్తూ బాధపడుతూ పండు అలా ఎందుకు మాట్లాడాడు అని చెప్పి అనుకుంటూ అలా బాధపడుతూ ఏడ్చుకుంటూ నడుస్తూ వెళ్తూ ఉంటే ఆ ఎండకైతే కళ్ళు తిరిగి అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోతుంది. అది చూసి ఇంతలో ఒక కారు వచ్చి ఆగుతుంది. ఇక రాధ అక్కడ పడిపోవడం చూసి వాళ్ళ అంకుల్ వాళ్ళ కొడుకు అయితే ఏంటి ఇక్కడ ఈ అమ్మాయి పడిపోయి ఉంది, అయ్యో ఏదో జరిగినట్టుగా ఉందని కారు దిగి చూస్తాడు. If you like this video, please subscribe our channel.